Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ విషయంలో 420s వారి గోతులు వాళ్ళే తవ్వుకుంటున్నారండి. ఎవరి 420s ఏ రకంగా తవ్వుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీరు పరువుగా బతుకుతున్నారని మీ శత్రువులందరూ కలిసి గ్రూప్గా కుట్రలు చేస్తున్నారంట, కొత్త ప్లాన్లు వేస్తున్నారంట. గతంలో వాళ్ళేనండి, గతంలో మీ పనులు పెండింగ్ పెట్టిన వాళ్ళే ప్రస్తుతం మళ్ళీ ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మాట్లాడుకుంటున్నారంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్స్ ఎవరైతే ఉన్నారో కలెక్టివ్స్ విషయంలో వీడియో ఎవరైతే చూస్తున్నారో వారి విషయంలో 420s వారి గోతుల్ని వారే తవ్వుకుంటున్నారు. ఎస్, ఒక యంగ్ పర్సన్ అండి. వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు సెటిల్ అయిపోదాం అని అనుకుంటున్నారంట. ఎలాగైనా సరే వాళ్ళకు ఒక ఆఫర్ ఇచ్చారంట ఒక యంగ్ పర్సన్. వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు ఆల్రెడీ టోపీ పెట్టుకొనే ఉన్నారు, వాళ్ళైతే డబ్బులు ఇచ్చేలా లేరు, బట్ ఆఫర్ అయితే చూపిస్తున్నారు, మీకు డబ్బులు ఇస్తాము సెటిల్ అయిపోయేంత అని చెప్పి. చూడండి, ఈ పర్సన్కి మీకు ఇంకా కూర్చొని తినచ్చు, అన్ని డబ్బులు ఇస్తాము అని చెప్పి ఈ పర్సన్ చెప్తున్నాడు. ఓకేనా? అండ్ ఈ పర్సన్ అయితే ఫుల్ రిలాక్స్గా స్టాండింగ్ పొజిషన్లో ఉన్నాడు. ఖచ్చితంగా అయితే మూమెంట్ లేదు. వాళ్ళు ఇవ్వడానికి ఇస్తాను అని చెప్తున్నారు అంతేగాని ఖచ్చితంగా ఇస్తానని చెప్పట్లేదు. ఓకేనా? ఈ పర్సన్ మాత్రం అనుకుంటున్నారు వాళ్ళు అలా సెటిల్ అయిపోవచ్చు అండ్ వాళ్ళకి అన్ని కావాల్సినవి అన్నీ కొనుక్కొని దర్జాగా ఇంట్లోనే కాలు మీద కాలు వేసుకొని కూర్చోవచ్చు అని చెప్పి అనుకుంటున్నారు. మీ జీవితాన్ని తలకిందులు చేసేసి ఈ పర్సన్ ఏం చెప్తున్నారంటే మీ జీవితాన్ని తలకిందులు చేసేస్తే వాళ్ళకి లైఫ్ లాంగ్ కావాల్సిన డబ్బులు ఇస్తాను అని చెప్పి చెప్తున్నారండి. ఓకేనా? బయట వాళ్ళు ఇంట్లో వాళ్ళకి చెప్తున్నారు, అవకాశంగా తీసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు, అవకాశంగా తీసుకోండి అని చెప్తున్నారంట. కనిపించకుండా వాళ్ళు ఎవరో కూడా కనిపించకుండా అవకాశంగా తీసుకోండి అని చెప్తున్నారంట. అస్సలు మిస్ అవ్వకూడదు. ఓకేనా? స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా, చాలా స్ట్రాంగ్గా జీవితంలో ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. Past person is a double confirmation. Offer ఇస్తున్నారంట ఒకరికి, స్టక్ అయ్యేలాగైతే చేయలేరండి, బట్ నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారంట. ఏ విధంగా ఉంచాలి అంటే మీరు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి, మీరు ఎవరు కూడా సాయం కూడా అడగడానికి వీలు లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో మీ కళ్ళకి గంతలు కట్టేయాలి, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అని అనుకుంటున్నారంట. వీళ్ళు ఏంటి అంటే నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారంటండి. ఇదంతా కూడా వాళ్ళ యొక్క డిస్కషన్, వారి యొక్క మాటలు. ఓకేనా? ఇదైతే రియాలిటీలో జరగదు.
వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు మీ గురించి అనేదండి. ఓకేనా? సో డబ్బులు ఇచ్చి ఈ విధంగా చెయ్యండి అని వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళకి చెప్తున్నారు. బయట వాళ్ళు కనిపించకుండా, వాళ్ళు ఎవరో తెలియకూడదు, ఆఫర్ ఇచ్చిన వాళ్ళు ఎవరో కూడా తెలియకూడదు. బట్ వాళ్ళు ఒక మాస్క్ వేసుకుని అయితే ఉంటారు, డబ్బులు ఎవరు ఇచ్చారో కూడా తెలియదు అనమాట చెప్పడానికి. సో ఆ విధంగా చేస్తున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి కూడా డబ్బులు ఇస్తున్నారంట ఇంట్లో వాళ్ళకి. అండ్ ఇద్దరి మీద చేసే నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయండి. కంగ్రాచులేషన్స్. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. ముగ్గురు విషయంలో 10 and home is a significant అనుకుంది జరగదు. 10కి 10 20 అనుభవించేస్తారు ఖచ్చితంగా, అందులో ఎలాంటి డౌటు లేదండి. ఇక్కడ ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క ఏంజల్ నీడలు ఎవరైతే ఉన్నారో, డివైన్ ప్రొటెక్షన్లు ఎవరైతే ఉన్నారో, ఈ చైల్డ్, ఈ ఫ్యామిలీ సేఫ్. ఓకేనా? ఈ డివైన్ ఎవరైతే మీ జోలికి వస్తారో, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్న ఆ ఏంజిల్, మీరు పూజ చేసే ఆ దేవుడు, ఓకేనా, అమ్మవారు ఫీమేల్ అండి, గాడ్నెస్, తను ఎవరైతే ఉన్నారో మీ జోలికి ఎవరైనా రావాలని చూస్తే, వాళ్ళు మీకు అనారోగ్యం కలిగించాలి అనుకుంటే వాళ్ళు అనారోగ్య పాలవుతారు. వాళ్ళు మీకు డబ్బులు రాకూడదు, మీ బిజినెస్ ముందుకు వెళ్ళకూడదు అని అనుకుంటే వాళ్ళ బిజినెస్ ముందుకు వెళ్ళదు. మీకు డబ్బులు రాకూడదు అనుకుంటే వాళ్ళకి డబ్బులు రావు. మీ పరువు తీయాలి అనుకుంటే వాళ్ళ పరువు పోద్ది. ఈ విధంగా 10కి 10, ఓకేనా? వాళ్ళు మీకు ఏం చేయాలనుకుంటున్నారో దానికి ఇంకో 10 వడ్డీతో సహా ఇచ్చేస్తున్నారు రిటర్న్. ఇక్కడ ప్రయత్నాలు చేస్తున్న ప్రతి ఒక్కరిది ఇది వారి ప్రయత్నం, వారి ఆలోచన. మీ వెనుక బిహైండ్ the scenes వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు. 4 25 26 27 28 ఏజెస్ అండి, 30 ఆల్సో ఏజెస్, 32 ఏజెస్. వీళ్ళు ఏంటంటే వాళ్ళు సెటిల్ అయిపోతాం అనుకుంటున్నారంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, అసలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఇక్కడ అవకాశమే లేదు. వాళ్ళు 5 రూపాయలు మీ విషయంలో ఖర్చు పెడితే దానికి వాళ్ళకి 10 రూపాయలు నష్టం వస్తుంది. ఖచ్చితంగా మీకైతే నష్టాన్ని కలిగించలేరు. ఇది డివైన్ కన్ఫర్మేషన్ అండి. ఓకేనా? ఖచ్చితంగా నిలబడి తీరుతారు, ఖచ్చితంగా నిలబడి తీరుతారు. అసలు ఈ 6 మెంబర్స్ ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారో వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టలేరు. మీరు ఆల్రెడీ నిలబడిపోయారు. ఎస్, అసలు అవకాశమే లేదండి వాళ్ళకి మీతో యుద్ధం చేయడానికి. వాళ్ళ దగ్గర ఏ అస్త్రము లేదు, ఏ అవకాశము లేదు, ఏ మనిషి లేడు. వాళ్ళు ఏదైతే ఇల్యూషన్లో ఇంకొకరికి డబ్బులు ఇచ్చి చేయాలి అని అనుకుంటున్నారో అది ఎప్పటికీ జరగదు. యాజ్ ఏ పర్సన్గా వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు డైరెక్ట్గా. మీ ఏదైతే స్ట్రాంగ్ అరా ఉందో ఆ ఎనర్జీని దాటి మీ యొక్క డివైన్ ప్రొటెక్షన్, మీ చుట్టూ మీ డివైన్ గీసిన ఒక లైన్, ఒక సర్కిల్ని గీసి మీ డివైన్ ఏదైతే క్లియర్గా చెప్తున్నారో ఈ దారిలో మీరు వెళ్ళకూడదు, ఈ దారి మీకు కరెక్ట్ కాదు, ఇది నేచర్కి విరుద్ధం, ఇది డివైన్ టీమ్కి విరుద్ధం, ఈ దారిలో మీరు వెళ్ళడానికి వీల్లేదు అని క్లియర్గా వాళ్ళకి సైన్స్ చెప్తున్నారు. అయినప్పటికీ వాళ్ళు వినకుండా అదే దారిలో వెళ్తే వారి జీవితాలే తలకిందులు అయిపోతాయి. ఇక్కడ మీరు సేఫ్, ఓకేనా? గీత దాటక ముందే వారు తలకిందులు అయిపోతారు. This is the confirmation అండి. అండ్ 1 10 10 20 1:20 ఓకేనా? అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఒకరికి 1:20 అవకాశాలు వెతుక్కుంటున్నారంట. మీ వెనక అంతమంది పోగయ్యారు. కానీ ప్రయోజనం ఏంటి అంటే అది వారి కర్మ. ఫలితం ఏంటి అంటే అది వారి కర్మ. ఓకేనా? వాళ్ళు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో, వారు ఎంతమందిని పోగేసుకున్నా ఆ పోగేసుకున్న వాళ్ళందరూ వాళ్ళ కర్మకాలే పోగయ్యారు. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది డివైన్ అండి. వాళ్ళలాగా ఏది మీ ఇప్పుడు మీ చుట్టూ ఒక నలుగురు ఉంటే, ఒక మనుషులు నలుగురు ఉంటే వాళ్ళ వరకు వాళ్ళు పోరాడగలరు మిమ్మల్ని కాపాడడానికి. కానీ ఎంతవరకు? ఇంకొకరి వారికి డబ్బులు ఇవ్వనంత వరకే. కానీ ఇక్కడ ఏ మనిషికి ఏ మనిషి కూడా ప్రొటెక్షన్ కాదు. అది మన యొక్క లిమిటెడ్ ప్రొటెక్షనే. కానీ అన్నిటిని కంట్రోల్ చేసేది ఎవరంటే డివైన్. ఆ డివైన్ ప్రొటెక్షన్లో ఉన్నారు మీరు. ఇక్కడ మనుషులకి ఎవరికి పర్మిషన్ లేదు, జంతువులు ఎవరికి పర్మిషన్ లేదు మీ దాకా రావడానికి. మైండ్ గేమ్ ఆడే ఛాన్స్ లేదు, మనుషులు ఎవరు రాలేరు. అప్పుడు వారు ఎన్ని ప్రయత్నాలు చేస్తే ఏంటి ప్రయోజనం? ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేస్తే ఏంటి ప్రయోజనం? మీ దాకా అయితే ఎవరు రాలేరండి ఖచ్చితంగా. ఓకేనా? మనీ రొటేషన్ చేసి వెన్నుపోటు వెయ్యాలి అని అనుకుంటున్నారంట. మీరు నిలబడకుండా చేయాలన్న ప్రయత్నంలోనే వారి కర్మ ఉంది. ఓకేనా? గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. అండ్ ఇద్దరు డబ్బులు రొటేషన్ చేస్తున్నారంటండి. అక్కడ ఇక్కడ డబ్బులు ఇస్తున్నారంట. అండ్ వాళ్ళు ఏంటి అంటే ఖచ్చితంగా అయితే వెన్నుపోటు వెయ్యాలి అని అనుకుంటున్నారంటండి. Group D, D is a significant, G is a significant అండి. ఓకేనా? అండ్ 10 ఎలాగైనా 10 కోసం ఇద్దరికి 10 10 10. ఓకేనా? 3 మెంబర్స్ 10, 3 tens అండి. అండ్ 1:0 1:0 1:0 అంటే మీ విషయంలో 30 అని అనుకుంటున్నారు. 30కి ఇద్దరు మనీ రొటేషన్ చేస్తున్నారంట. ఐదుగురు గొడవ పెట్టుకోవాలని అనుకుంటున్నారంట. ఏం జరుగుతుంది అంటే 4 స్టెబిలిటీ కన్ఫర్మ్. వీళ్ళు ఎన్ని లెక్కలేసుకున్నా, ఎంతమందికి ఎంతమంది ఇబ్బంది పెట్టాలి అనుకున్నా, ఎంతమంది వెనకాల ఎంతమంది కలిసి గోతులు తవ్వుతున్నా, మీ లైఫ్లో స్థిరత్వాన్ని ఇక్కడ ఎవరు ఆపలేరు. ఓకేనా? మిస్సింగ్ కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు. టేబుల్ టర్న్ అయ్యాయి. ఇప్పుడు ఎవరైతే ఒకప్పుడు మీతో గేమ్స్ ఆడుతున్నారో ఆటలు ఇంకా సాగవు. ఎవరైతే మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తున్నారో ఇంతకాలంగా ముసుగులో ఉండి ఆ ఆటలు ఇంకా సాగవు. వాళ్ళ రంగులు బయటపడ్డాయి. అండ్ ఇప్పుడు మీకు తెలుస్తుంది ఎవరేంటనేది. అండ్ ఫ్యూచర్లో వాళ్ళు మీ ఎనర్జీని కనీసం యాక్సెస్ కూడా చేయలేరు. అంటే మీ దరిదాపుల్లో కూడా వాళ్ళు ఉండరు, ఉండలేరు కూడా. ఓకేనా? సో అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదండి. మీ విషయంలో ఎవరైతే చెడుగా ఆలోచిస్తున్నారో, ఏ విధంగా అయితే మీ పనులను ఆపాలి అనుకుంటున్నారో వాళ్ళు జీవితంలో అసలు వెనక్కి తిరిగి చూడక్కర్లేదు అనుకుంటున్నారంట. నిజానికి వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకోవాలి మీ జోలికి వస్తే. వేగంగా అంటే వేగంగా వాళ్ళ కర్మ అనుభవించడానికి పరిగెడుతున్నారు కర్రలు పట్టుకొని. ఏదో మిమ్మల్ని ఏదో చేద్దామని వాళ్ళు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అది వారికి వారే చూడండి, వారికి వారే మీతో యుద్ధానికి వచ్చిన వాళ్ళు వాళ్ళకి వాళ్ళే గాయాలు చేసుకుంటున్నారు. That is called karma. వాళ్ళు మీ విషయంలో మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంట, కానీ మిస్సింగ్. వాళ్ళెవరు అనుకోవడానికి మీ డివైన్ టీం అనుకోవాలి. మీరు ఏం చేయాలి అని మీరు అనుకోవాలి. వాళ్ళెవరు కూడా ఎవరో అనుకున్నంత మాత్రాన్ని ఈర్ష్యతో అసహ్యతో జీవితాలు మార్చేయలేరండి. ఓకేనా? సాడ్ అయితే ఖచ్చితంగా చేయలేరు. మీ లైఫ్లో క్రియేషన్ అయితే ఏది చేయలేరు. రిలాక్స్ చేయాలని ఏదైతే అనుకుంటున్నారో అదైతే జరగదు. అండ్ హోమ్లో మీరు చేస్తున్న పని విషయంలో ఏదో కొత్త బిగినింగ్ చేసుకుంటారంటండి. అండ్ బయట వాళ్ళకైతే క్రియేట్ చేయడానికి అవకాశం లేదు. గాడ్నెస్ అమ్మవారే క్లియర్గా కొట్టి పడేశారు. మీ యొక్క అమ్మవారి, ఆ దుర్గమ్మవారా, వారాహి అమ్మవారా, మీరు ఎవరిని కొలుచుకుంటున్నారో ఆ అమ్మవారండి. లేదా లోకమాత, ఏంజిల్స్, మీరు ఎవరినైతే నమ్ముతున్నారో ఆ దేవుడు అండి. మీ ఇంటి దైవం కూడా ఉండొచ్చు, కులదైవం కూడా ఉండొచ్చు. గాడ్నెస్ అండి, క్లియర్గా అమ్మవారు వీరు అందరూ గ్రూప్గా చేసే అన్ని ప్రయత్నాల్ని కొట్టి పడేశారు. కంగ్రాచులేషన్స్. డివైన్ టీమ్కి thanks చెప్పండి, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నందుకు. మీ దగ్గర ఉన్న వాటికి గ్రాటిట్యూడ్ చూపించండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.